మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన ఈ ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ యొక్క సందర్భంలో మన పితరుడైన అబ్రహాము జీవితం ద్వారా కొన్ని ప్రామాణిక ప్రశస్తమైన ధ్యానాలు మన కొరకు అందిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి ఎంతో స్తోత్రాలు. అబ్రాము అనే మాట మొదటిగా ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఈ యొక్క ప్రశస్తమైన మాటలు, ప్రశస్తమైన ధ్యానాలు దేవుడు అబ్రహాముతో లేక అక్కడ పన్నెండవ అధ్యాయంలో అబ్రాముతో చెప్పిన మాట. అబ్రాము అనగా తండ్రి, హెబ్రీ భాషలో అబ్ లేకపోతే అబ్బా అనగా తండ్రి. మరి అబ్రాము అనే మాట కేవలము తండ్రి అని ఉంటుంది. చాలామంది బిడ్డలు కలిగిన తర్వాత నా తండ్రి నా తండ్రి అని గారాబం చేస్తూ ఉంటారు. అలాగే ఒక వాళ్ళ తండ్రి ఆయన కుమారునికి తండ్రి అనే పేరు పెట్టారు. యాదృచ్ఛికంగా పెట్టారు, అది నడిపింపు ద్వారా కలిగిందో మనకు తెలియదు, కానీ తండ్రి అని. ఈ యొక్క అబ్రాము అనే పేరుని మరలా పదిహేడవ అధ్యాయంలోనికి మనం వచ్చినప్పుడు దేవుడే అబ్రాము అనే పేరును మార్చారు. ఆయన గుణగణములను చూచి, ఆయన వ్యక్తిత్వాన్ని చూచి దేవుడే అబ్రాము అనే పేరును మార్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ఆది కాండంలోనే పదిహేడవ అధ్యాయంలో ఐదవ వచనాన్ని మనం గమనిస్తే, ఇక నుండి నీ పేరు అబ్రాము అనబడదు. పన్నెండవ అధ్యాయం నుండి పదిహేడవ అధ్యాయం వరకు చాలా చాలా సంవత్సరాలు జరిగిపోయినాయి. అయితే పదిహేడవ అధ్యాయంలో అబ్రామును చాలా గమనించి తరచూచి దేవుడు చెప్పిన మాట, ఇక నుండి నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అని పిలువబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ కేవలం అబ్రాము నుండి అబ్రహాముగా మార్చటం అనేది గొప్ప వింతైతే, ఇంకా ప్రాముఖ్యమైన వింత ఏమిటంటే అబ్రహాము అనేక జనములకు తండ్రి. ఒకవేళ మన కుటుంబంలో తండ్రి, కుటుంబంలో నలుగురు బిడ్డలుంటే వారికి తండ్రి, మరలా వీరికి వారికి బిడ్డలు బిడ్డలు కలిగితే వారికి తండ్రి. అంతేకాని అబ్రహాము అనగా జనములన్నిటికీ తండ్రి, లేక విశ్వాసము కలిగిన వారందరికీ తండ్రి. అబ్రహాము అనే మాటలో విశ్వాసి, ఒక విశ్వాసికున్న గంభీరమైన నిర్వచనం దానిలో కనబడుతూ ఉన్నది. అబ్రహాము జీవితంలో విశ్వాసము, విశ్వాస్యత, అబ్రహాము జీవితంలో లోబడుట, అబ్రహాము జీవితంలో దేవుని మీద ఆధారపడుట, నమ్ముట, అబ్రహాము జీవితంలో దేవుడు చెప్పిన ప్రతి మాటను అంగీకరించుట. ఈ విషయాలు మనం ఆలోచించినప్పుడు అబ్రహాము విశ్వాసులకు తండ్రి అనగా అబ్రహాము యొక్క సంతతి ద్వారా వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తుకు ముంగుర్తులుగా ఉంటూ దేవుని నమ్ముకున్న ఒక గొప్ప దైవజనుడిగా ఆయన మార్చగలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అబ్రహాం జీవితంలో ఉన్న కోణాలు మనం గమనిస్తూ ఉన్నాం. ఒక విషయం ఇక్కడ నేను చదువుతాను. పద్దెనిమిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం చూస్తే, ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగ చేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను అనెను. దేవుడు అబ్రహాంకి ఇచ్చిన గొప్ప కితాబు లేక బిరుదు అదేమిటనంటే అబ్రహామును గూర్చి చెప్పినది, తన తరువాత తన పిల్లలు తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించువారై ఉందరు. అనగా అబ్రహాముకు దేవుడు ఎంత గొప్ప విధానాన్ని ఆపాదించాడంటే, అబ్రహాము అనే ఒక ఆ యొక్క తెరహు కుమారుడనే కాకుండా యేసుక్రీస్తును అంగీకరించిన ప్రతి కుటుంబానికి ఈ అబ్రహాము విశ్వాస్యత వారికి ఆపాదించటం జరిగింది. ఈ ఉదయకాలం నీ పేరు నా పేరు వేరే రకంగా ఉండవచ్చు, కానీ దేవుని నమ్ముకున్న తర్వాత మన నామధేయాలు కూడా ఆయన మార్చాడు. మన హృదయ పరివర్తన ఆయన మార్చాడు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం, ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రతి వారికి కూడా ఒక తెల్లని రాతినిచ్చి ఆ రాతిలో నూతన పేరు నీకు నాకు ఆయన ఇవ్వనున్నారు. ఆ రకమైన గొప్ప కృప ఈనాడు మనం చూచిన అబ్రహాము ద్వారా చూచిన సందర్భంగా నీవు ప్రాముఖ్యమైన వాడు అని, నీకు నూతన పేరు పరలోకములో మార్బుల్ స్టోన్ కంటే పెద్ద రాతి మీద లిఖించబడిందని, నీ పేరు జీవ గ్రంథములో ఉందని, నీవు విశ్వాసుల తండ్రి అయిన అబ్రహాముకి సంకేతంగా ఉన్నావని, ప్రభు సన్నిధిలో సదాకాలము వసించేవాడుగా ఉంటావని ప్రభు ఈ మాటలు చెప్తూ ఉన్నా. ఆ రకమైన గొప్ప కృప దేవుడు నీకు ఉదయకాలము అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడు అయిన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభా, అబ్రామును అబ్రహాముగా మార్చిన ప్రభా, సీమోనును పేతురుగా మార్చిన ప్రభా, ఓ యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన ప్రభా, మా జీవితంలో కూడా మా ప్రవర్తన సమస్తమును మార్చి నీ కొరకు మమ్మలను పరలోక రాజ్య వారసులుగా ఉంచిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. యేసే అతి పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికను తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.